Hi friends, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో 15th February 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty 50 యొక్క హై వచ్చేసి 22,000 వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,700 వరకు లో సైడ్ అవడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 15th February 2024 నాడు nifty 50ని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్ ట్రేడ్ చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,000, లో వచ్చేసి 21,700. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty 50 మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 46,300 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 45,600 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. కాబట్టి మీరు 15th February 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 46,300, లో వచ్చేసి 45,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 20,500 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,200 గాను నమోదు కావడానికి ఛాన్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి మీరు 15th February 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,500, లో వచ్చేసి 20,200. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామెంట్ ఒకటి ఏంటంటే ఓవరాల్గా 15th February 2024 నాడు మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty 50 కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా గ్యాప్ అప్లో ఓపెన్ కావచ్చు, లేదా హెవీ గ్యాప్ డౌన్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్గా గ్యాప్ డౌన్ ద్వారా ఓపెన్ కావచ్చు. అయితే హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండి 1:30 తర్వాత ఫాలో అవడానికి ఛాన్స్ ఉంది. నార్మల్గా గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:30 9:45 వరకు ce ట్రెండ్లో కొనసాగి మామూలుగా సైడ్ వేస్తో ఉంటూ తర్వాత 1:30 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్గా గ్యాప్ డౌన్ అయితే మీకు 9:30 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 1 తర్వాత మళ్ళీ సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాలో అయ్యి 9:30 9:45 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ సైడ్ రావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక మన 15th ఫిబ్రవరి రోజు కూడా బుల్లిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. కాకపోతే మార్కెట్ హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితేనే ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. సో నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ce తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్ అవాయిడ్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకోని మీరు కనుక pe తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.